ఈరోజు శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి తిమ్మణం ప్రసాదం తయారు చేసుకుందామండి. ముందుగా బియ్యాన్ని తీసుకుని, అంటే మీకు కావలసినటువంటి ప్రసాదం మోతాదును బట్టి గ్లాసు కానీ, రెండు గ్లాసులు కానీ, అర గ్లాసు కానీ తీసుకుని ఈ విధంగా చక్కగా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత కొన్ని నీళ్లు వేసుకుని నాలుగు లేదా ఐదు గంటలు చక్కగా నానబెట్టుకోవాలండి. ఇలా నానిన తర్వాత వాటర్ని అంతా తీసేసుకుని ఆ బియ్యాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని, మీరు తీసుకున్న బియ్యాన్ని బట్టి కొబ్బరి ముక్కలను కూడా యాడ్ చేసుకుని కొంచెం వాటర్ని వేసుకుని మెత్తగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కాటుకలాగా మనం మిక్సీ పట్టుకోవాలండి. కొబ్బరి ముక్కలు వచ్చేసి మీరు ఒక గ్లాస్ బియ్యం వేసుకున్నట్లయితే కనుక అర గ్లాస్ కొబ్బరి ముక్కలు సరిపోతాయి. ఈ విధంగా వేసుకోండి. తర్వాత అదే మిక్సీ జార్లో ఇప్పుడు వచ్చినటువంటి పేస్ట్కి తగినట్టుగా ఒక గ్లాస్ పేస్ట్ వచ్చినట్లయితే కనుక నాలుగు గ్లాసుల వాటర్ని వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఈ విధంగా చక్కగా మనం ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు తప్పనిసరిగా విస్కర్ కానీ గరిటెతో కానీ ఇలా కలుపుతూనే ఉండాలండి, లేదంటే ఉండకట్టేస్తుంది. మనకి ఎన్ని నీళ్ళు వేసినా కూడా చాలా ఈజీగా తొందరగానే మనకి ఇది దగ్గర పడిపోతుందండి. సో ఒక ఐదు నిమిషాలు ఓపిక పట్టి చక్కగా స్టవ్ దగ్గరే ఉండి తిప్పుకున్నట్లయితే కనుక మనకి చక్కగా దగ్గర పడుతుంది ప్రసాదం. ఈ ప్రసాదం అర గ్లాసు బియ్యానికి కూడా చాలా ఎక్కువ మోతాదే అవుతుందండి. మ్యాక్సిమం తక్కువ వేసుకోండి బియ్యం.
మనం అమ్మవారికి.
ప్రతి లక్ష్మీవారం కూడా రకరకాల నైవేద్యాలను అయితే నివేదించుకోవాలి. అంటే ఫస్ట్ వారం పులగాని నివేదించాలండి. రెండవ వారం అట్లు తిమ్మనాన్ని నివేదించాలి. అలాగే మూడవ వారం పరమాన్నం, పాలకాయలు లేదంటే అప్పాలు నివేదించుకోవాలి. నాలుగవ వారం పులిహోర, గారెలను నివేదించాలండి. ఐదవ వారం తప్పనిసరిగా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పూర్ణం బూరెలను నివేదించుకోవాలి. ఈ విధంగా అమ్మవారికి చక్కగా ఐదు వారాలు కూడా మార్గశిర మాసంలో ప్రసాదాలు నివేదించుకోవాలి. ప్రసాదం గట్టిపడిన తర్వాత ఇందాక ఉడికించుకోవడానికి ఏ గ్లాస్తో అయితే మంచినీళ్ళని తీసుకున్నారో అదే గ్లాస్తో రెండు గ్లాసుల పాలను తీసుకుని అందులో వేసుకోవాలి. పాలు కూడా దగ్గర పడిన తర్వాత చక్కగా ఈ విధంగా బెల్లాన్ని వేసుకుని, అలాగే రుచి కోసం అని చెప్పేసి యాలకుల పొడి, నెయ్యిని కూడా యాడ్ చేసుకుని అమ్మవారికి ప్రసాదంగా నివేదించవచ్చండి. ఈ ప్రసాదాన్ని ఇలా సేవించినా కూడా చాలా రుచిగా ఉంటుంది. మీకు ఇంకా రుచి కావాలంటే చక్కగా డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక నియమాల విషయానికి వస్తే మార్గశిర లక్ష్మీవార పూజ కథ ప్రకారం చాలా నియమాలనైతే పాటించాలండి. అందులో ముఖ్యమైనవి ఏంటంటే, లక్ష్మీవార పూజ చేయాలనుకునే వాళ్ళు తప్పనిసరిగా తల స్నానం చేయాలి. తల అంటుకోకూడదండి. తల మించి నీళ్లు మాత్రమే పోసుకొని ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ తలకి నూనె పెట్టుకోవడం కానీ, తలలో దువ్వెన పెట్టుకుని దువ్వుకోవడం కానీ, అలాగే తలగల్ల మీద కూర్చోవడం కానీ, లేదంటే మంచం మీద పడుకోవడం కానీ ఇలాంటి పనులేమీ చేయకూడదు. ముఖ్యంగా నిన్నటి మొన్నటి చల్ది కూరలను అస్సలు తినకూడదండి. ఫ్రిడ్జ్లో పెట్టి తింటూ ఉంటారు కదా, అస్సలు తినకూడదు.